Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో చిక్కుడు గింజలతో కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ కర్రీ తినేటప్పుడు మనకు నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది. సో ఆ ఫీలింగ్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే వీటిలో వేసే మసాలా. ఈ మసాలా వల్ల చాలా బాగుంటుంది, ఈవెన్ నాన్ వెజ్ లాగానే ఉంటుంది. విలేజెస్లో ఇలా ఇదే ప్రాసెస్లో చేస్తారు. ఇలా వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ చిక్కుడు గింజలు అనేది సపరేట్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అండ్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు అంతా వేయించుకోవాలి. ఇలా తాలింపు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న 3 టమోటాలు వేసుకోవాలి. టమోటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది వీటిలో. సో ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టి 10 మినిట్స్ మగ్గించుకుంటే టమోటాలు అనేది సాఫ్ట్గా అవుతాయి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత చిక్కుడు గింజలు వేసేసుకొని దీంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు అండ్ 1 స్పూన్ కారం వేస్తున్నాను. కారం అనేది నేను ఇక్కడ 1 స్పూన్ మాత్రమే వేసాను. మీరు కారాన్ని బట్టి యూజ్ చేసుకోండి. మేము యూజ్ చేసే కారం అనేది కొంచెం కారం ఎక్కువ ఉంటుంది. తర్వాత 1 స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ వాటర్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేశాను. మీరు మీ కన్సిస్టెంట్ బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. అంతలోపు 2 విజిల్స్ వచ్చేలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లో 1.5 స్పూను ధనియాల పిండి అండ్ ఎండు కొబ్బరి వేస్తున్నానండి. ఎండు కొబ్బరి వేయడం వల్ల మీకు గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. సో ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. మనం రోట్లో దంచితే ఎలాగైతే కొంచెం పలుకుంటుందో కొబ్బరి పలుకు, అలా మిక్సీ పట్టుకొని తర్వాత దీంట్లోకి 1 స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లము వెల్లుల్లి సపరేట్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక చిన్న ఆనియన్ ముక్క వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఈ టైంలో మనము ఉప్పు కారము అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఈవెన్ వాటర్ అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ చపాతీలోకి చేస్తున్నాను కాబట్టి వాటర్ కన్సిస్టెన్సీ అనేది కొంచెము ఎక్కువనే తీసుకున్నాను. చూడండి, తర్వాత దీంట్లోకి మనం ఆల్రెడీ మసాలా చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా వేసిన తర్వాత మనకు లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మసాలాలో ఉండే పచ్చి స్మెల్ అనేది పోతుంది. సో అందువల్ల ఒక మూత నార్మల్గా పెట్టి విజిల్ లాగా కాకుండా నార్మల్గా పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాము. ఇలా 10 మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మనకు గ్రేవీ అనేది కొంచెం థిక్గా అవుతుంది. మనకు కొబ్బరి అనేది కొంచెం పలుకు పలుకు పట్టుకున్నాం కదా మిక్సీ అనేది, చూడండి అలా ఉంటే మనం తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట, మరీ మెత్తగా కాకుండా. ఫైనల్గా 1 స్పూన్ గరం మసాలా అండ్ కసూరి మేతి వేసి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.
మీకు ఇప్పుడు కొంచెము గ్రేవీ అనేది పలచగా ఉన్నా కూడా చల్లారిన తర్వాత తిక్కుగా అవుతుందన్నమాట. చూడండి, చల్లారిన తర్వాత కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా ఉంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.